హలో హాయ్ అండి అందరికీ. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో తమకు ఎవరెవరైతే వ్యతిరేకంగా మాట్లాడారో వాళ్ళందరి మీద కేసులు నమోదు చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళందరినీ అరెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తే కొంతమంది అరెస్ట్ అవుతున్నారు, కొంతమంది బెయిల్ మీద బయట ఉంటున్నారు అనమాట. ఈ సందర్భంగా వల్లభనేని వంశీ కూడా అరెస్ట్ కావడం జరిగింది. ఆయనకి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ కూడా విధించడం జరిగింది. ఆ రెడ్ బుక్ అనేది ఒకటొక్కటిగా అమలవుతుంది వస్తుంది అనడంలో మనకి ఎలాంటి సందేహం లేదు. అందరినీ ప్లాన్ ప్రకారం అరెస్ట్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ సందర్భంగా తర్వాత వైసీపీలో అరెస్ట్ అయ్యేది ఎవరు అని చెప్పేసి ఒక పెద్ద ఎత్తున ఒక వార్త అయితే నడుస్తూ ఉందన్నమాట. ముఖ్యంగా ఎవరైతే గతంలో చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారిని కానీ ఎవరైతే విమర్శించారో వాళ్ళందరినీ కూడా వాళ్ళు ప్లాన్ ప్రకారం అరెస్ట్ చేసుకుంటూ వస్తున్నారు అనమాట. అయితే ఈ సందర్భంగా ఎవరు అరెస్ట్ అవుతారన్న వాదన అయితే చాలా పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తుంది. ఈ సందర్భంగా మనకి వినిపిస్తున్న పేరు ఏంటంటే ఇప్పుడు గన్నవరంలో ఉన్న వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు కాబట్టి తర్వాత టార్గెట్ కొడాలి నాని గారిని అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి పెద్ద ఎత్తున వార్త అయితే వస్తాను. ముఖ్యంగా ఏంటంటే మీ అందరికీ తెలుసు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కొడాలి నాని కూడా తీవ్ర స్థాయిలో చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం జరిగింది. అయితే ఈ సందర్భంగా వాళ్ళు ఏమన్నా నెక్స్ట్ టార్గెట్ కొడాలి నానినా అన్న వాదన కూడా చాలా బలపడుతుంది అనమాట. చూడాలి మరి నెక్స్ట్ ఏమవుతుంది అనేది. కాకపోతే ఈ యొక్క విషయంలో నా అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు కూటమి అధికారంలో ఉందని చెప్పేసి వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఐదు సంవత్సరాలు అధికారం ఉంది కాబట్టి ఇప్పుడు మీరు వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. రేపు మేబీ వైసీపీ అధికారంలోకి రావచ్చు. వైసీపీ అధికారంలోకి వచ్చినప్పుడు వాళ్ళు కూడా మీ మీద పగ తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. దీనివల్ల ఏంటి అంటే మీరు మీరే ఇబ్బంది పడతారు. దానివల్ల ఏంటి అంటే రాష్ట్రం భవిష్యత్తు అనేది తీవ్ర స్థాయిలో ఒక రకమైన అంధకారంలోకి వెళ్తుంది. ఎందుకంటే ఎన్నికలు ఎన్నికల వరకే రాజకీయాలు ఉండాలి, కొట్లాట్లైనా ఏమన్నా కానీ ఎన్నికలకు ఒక రెండు నెలల ముందే ఉండాలి. ఎన్నికల తర్వాత మనంతా ఒక స్టేట్, తెలుగు జాతి అని ఒక స్టేట్ కాబట్టి అందరం కలిసి రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేయాలి. కానీ ఎప్పుడు వీళ్ళ అధికారంలోకి వస్తే వీళ్ళ మీద పగ తీర్చుకోవటం, వాళ్ళ అధికారంలోకి వస్తే వీళ్ళ మీద పగ తీర్చుకోవడం వల్ల ఏంటంటే అది రాష్ట్రం ముందుకు పోకుండా ఉండదు. మీరు తెలంగాణను కానీ తమిళనాడుని కానీ చూసుకున్నట్లయితే వాళ్ళు ఎన్నికల కన్నా ఒక రెండు నెలల ముందే చాలా తీవ్రంగా కొట్లాడుకుంటారు. ఎన్నికల తర్వాత అంతా బాయి బాయి. మీరు తెలంగాణలో రేవంత్ రెడ్డిని అలాగే మల్లారెడ్డి వీళ్ళందరూ వీళ్ళందరూ చూసుకున్నట్టే మల్లారెడ్డి మనవడు మనవరాలు పెళ్ళికి కూడా రేవంత్ రెడ్డి హాజరైండు. అంటే వాళ్ళు ఏంటంటే రాజకీయాలు అనేవి వాళ్ళు ఒక స్థాయికి పరిమితం చేశారు అనమాట. కానీ ఇక్కడ ఏపీలోకి వచ్చేసరికి ఏమవుతుందంటే ఎక్స్ట్రీమ్ అనమాట. భావజాలాలు అంటే ఇంకా కొట్టుకోవటం చంపుకోవటం అనే స్థాయికి వెళ్ళిపోయిందనమాట. అయితే ఈ అరెస్ట్లని మాని అటు లోకేష్ గారైనా కానీ జగన్ గారైనా చంద్రబాబు నాయుడు గారైనా కానీ ఇది ఎఫెక్ట్ అవుతుందంటే వాళ్ళ అధికారంలోకి వచ్చి మిమ్మల్ని టార్గెట్ చేస్తారు, మీరు అధికారంలోకి వచ్చి మిమ్మల్ని టార్గెట్ చేస్తారు కదా. ఇదంతా కాకుండా ఉంటే ఒక కాంప్రమైజ్కి వచ్చేసి ఇవన్నీ రాజకీయాల వరకే, రాజకీయాల తర్వాత మనంతా ఒక ఏపీ అనే ఒక స్టేట్, ఒక తెలుగు జాతి అనే ఒక స్టేట్, మనం డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి అని చెప్పేసి ఒక ఒప్పందానికి వస్తే బెటర్ అనేది నా అభిప్రాయం. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి thank you.